అమ్మగాలు, నేను బయటికి వెళ్తున్నాను. నేను వచ్చే వరకు హనీని జాగ్రత్తగా చూసుకోండి.
సొమ్ము ఒకటిది సోకొకటిది అంటే ఇదే మరి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావే?
ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కొనడానికి వెళ్తున్నాను అమ్మగాలు.
నేనే థర్టీన్ వాడుతున్నాను, నీకు ఫిఫ్టీన్ ఎందుకే?
నాకు కొనుక్కోవాలనుంది, కొనేసుకుంటున్నాను అంతే.
అయినా ఐఫోన్ ఫిఫ్టీన్ ఏమైనా మీ బాబు అమ్ముతున్నాడా ఏంటి నువ్వు అడగగానే ఇచ్చేయడానికి?
మళ్ళీ ఐఫోన్ థర్టీన్ మీ బాబు అమ్ముతేనే మీరు కొనుక్కున్నాలా ఏటి?
ఏంటే నా మీదే పంచలేస్తున్నావు?
అయినా మీతో నాకు గొడవ ఎందుకు చెప్పండి, నేను అసలుకే చాలా బిజీ.
సరే కానీ ఐఫోన్ ఫిఫ్టీన్ కొనడానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడవే?
మా అమ్మ నాకు ఇచ్చిన డబ్బులు, మీరు నాకు ఇచ్చిన జీతం డబ్బులు అన్నీ దాచుకున్నాను అమ్మగాలు.
నువ్వు దాచుకున్న డబ్బులకి ఐఫోన్ ఫిఫ్టీన్ వచ్చేస్తుంది అనుకున్నావా ఏంటి?
లాదని తెలిసే మీ ఐఫోన్ థర్టీన్ అమ్మేశాను అమ్మగాలు.
తిరనా.